ఎక్కడైనా ఏమైనా మాట్లాడుకోండి, కానీ ఇక్కడ మాత్రం నోరు అదుపులో పెట్టుకోండి. ఇది ఆదేశం కాదు, జస్ట్ రిక్వెస్ట్ అంటూ అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తోంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. అది ఆదేశమా రిక్వెస్టా అనేది కాసేపు పక్కన పెడితే ఆ ప్లేస్కు అత్యంత ప్రాధాన్యతనిస్తోంది చంద్రబాబు సర్కార్. ఆ ప్లేసే తిరుమల. వెంకన్న సన్నిధానానికి చంద్రబాబు ఎంత ప్రయారిటీ ఇస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. తాను కూడా తిరుమలలో రాజకీయాలు పెద్దగా మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. పార్టీల కంటే ప్రజల మనోభావాలకే ప్రాధాన్యం ఇవ్వాలని డిసైడ్ అయిపోయిన కూటమి సర్కార్ ఏ పార్టీ నాయకుడు కూడా తిరుమలలో రాజకీయాలు మాట్లాడకుండా కట్టడి చేస్తున్నారట. మరి ఆ విశేషాలేంటి?
తిరుమల కొండపై రాజకీయ ప్రసంగాలు, పార్టీల ప్రచారాలను నిషేధించారు. అప్పటి సీఎం ఆదేశాల మేరకు టీటీడీ ఈ నిర్ణయాన్ని అమలు చేస్తూ వస్తోంది. తిరుపతి నియోజకవర్గంలో ఉండే తిరుమలలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే సమయంలో కూడా రాజకీయ కరపత్రాలు, జెండాలు, కండువాలు లేకుండానే నిశ్శబ్దంగా ఇంటింటి ప్రచారం చేసుకునేలా నిబంధనలు అమల్లోకి తెచ్చారు. అటు శ్రీవారి దర్శనార్థం వచ్చే ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా స్వామి దర్శనం తర్వాత స్వామివారి వైభవాన్ని, భక్తులకు అందుతున్న సౌకర్యాలపై మాత్రమే మాట్లాడాలని పదే పదే విజ్ఞప్తి చేస్తోంది టీటీడీ. అటు స్వామి దర్శనం కోసం వచ్చే ప్రముఖులు, రాజకీయ నాయకుల్లో మెజారిటీ శాతం కూడా కొండపై రాజకీయాలు మాట్లాడకుండా స్వామిని దర్శించుకున్న అనుభూతిని టీటీడీ భక్తులకు చేస్తున్న ఏర్పాట్లపై మాట్లాడి వెళ్లిపోతారు. ఈ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించే వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది సీఎం చంద్రబాబు నాయుడు పేరే కావటం విశేషం. ఇప్పుడు అదే సంప్రదాయాన్ని అన్ని పార్టీల నేతలు పాటించాలని బాబు సర్కార్ భావిస్తోందట. ఇక మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి కూడా అవే నిబంధనలు ఫాలో అవుతూ వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేకసార్లు తిరుమలకు వచ్చారు. జగన్ కూడా ఎలాంటి రాజకీయ ప్రసంగాలు చేయకుండానే మీడియాకు దూరంగా ఉండిపోయారు. 2014లో టీటీడీ హయాంలో ఉన్న అప్పటి మంత్రులు కూడా ఒకరిద్దరు మినహా మిగతా అందరూ తిరుమలకు వచ్చిన సమయంలో రాజకీయ విమర్శలు చేయకుండా ప్రభుత్వ పథకాలపైనే మాట్లాడేవారు. తెలంగాణ నుంచి వచ్చే అమాత్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాలపైనే మాట్లాడుతున్నారు. కానీ అందరూ పాటిస్తున్న ఆ సంప్రదాయాన్ని మాత్రం రోజా లాంటి ఒకరిద్దరు నేతలు పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. 2014లో ప్రతిపక్షంలో, 2019 నుంచి 24 వరకు వైసీపీ పాలకపక్షంలో ఉన్న సమయంలో రోజా రాజకీయ విమర్శలు చేయటానికే తిరుమలకు వచ్చి వెళ్తుంటారనే నానుడి ఉంది. ఆమె తిరుమలకు వచ్చిన ప్రతిసారి చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్, ఇతర ప్రతిపక్ష నాయకులను తీవ్రస్థాయిలో రాజకీయ విమర్శలు చేసేవారు. 2014-19 నడుమ టీటీడీ రోజాకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఆమె తీరులో మార్పు రాలేదంటారు. దీంతో శ్రీవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన పోడియంను తొలగించింది టీటీడీ. మరోపక్క ప్రముఖులు ఆలయం వద్ద రాజకీయ విమర్శలు చేయకుండా చూడాలని టీటీడీ ఉన్నతాధికారులు విజిలెన్స్ సిబ్బందిని ఆదేశించారు. దీంతో అప్రమత్తమైన విజిలెన్స్ విభాగం రాజకీయ నాయకులు రాజకీయ ప్రసంగాలు చేయకుండా నిగ్రహం పాటించాలని అభ్యర్థించేవారు. దీంతో రోజా తన పంతం మరోలా నెగ్గించుకునే ప్రయత్నం చేశారు. ఆమె రాజకీయ విమర్శలకు జీఎన్సీ టోల్గేట్ దాటిన తర్వాత రోడ్డుపై మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షాలపై విమర్శనాస్త్రాలు సంధించారు.
ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు రోజా తిరుమలకు వచ్చిన ప్రతిసారి జగన్ను పొగుడుతూ ప్రతిపక్ష నేతలపై విమర్శలు చేస్తూ వచ్చేవారు. ఆమె తిరుమలకు వచ్చిన ప్రతిసారి రాజకీయ విమర్శలు చేయటంపై భక్తులు కూడా వ్యతిరేకత వ్యక్తం చేసిన సందర్భాలున్నాయి. అంతేకాకుండా నెలకు 4-5 సార్లు రోజా స్వామివారి సేవలో పాల్గొంటూ వచ్చారు. సామాన్య భక్తుల దర్శన భాగ్యానికి ఇబ్బందులు కలిగించే రీతిలో ఆమె ఎక్కువసార్లు తిరుమలకు రావడంపై విమర్శలు వెల్లువెత్తాయి. అదే కోవలో కొందరు నాయకులైతే పనిగట్టుకుని మరీ కొండకు వచ్చి స్వామి దర్శనానంతరం రాజకీయ విమర్శలు చేసి నిత్యం వార్తల్లో కనిపించేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న భానుప్రకాష్ రెడ్డి సైతం తరచూ తిరుమలకు వస్తుంటారు. తిరుమలకు వచ్చే కేంద్ర మంత్రులు, స్వామీజీలకు తిరుమలలో నో పాలిటిక్స్ అంటూ కలరింగిస్తారనే పేరుంది. ఆయన మాత్రం ఆలయం ముందే టీటీడీపై, ప్రభుత్వంపై రాజకీయ విమర్శలకు దిగుతారు. వివాదం హైలైట్ అవ్వాలంటే మాట్లాడితేనే సాధ్యమవుతుందనే ఫార్ములా గ్రహించాడేమో కానీ ఎలాంటి సమస్యొచ్చినా తిరుమలలో మీడియా ముఖంగా విమర్శలు చేస్తుంటారు భానుప్రకాష్. ఇక డిప్యూటీ మాజీ సీఎం నారాయణస్వామి తరచూ శ్రీవారిని సేవిస్తూ ఉండేవారు. తిరుమలకు వచ్చిన ప్రతిసారి రాజకీయ వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలకు కేంద్ర బిందువుగా మారతారు. సొంత పార్టీ నేతల్ని పొగిడే క్రమంలో వారిపైనే తిట్లదండకం ఎత్తుకుంటారన్న పేరు కూడా ఉంది. చంద్రబాబుపై చేయాల్సిన విమర్శలు జగన్పై చేసి అభాసుపాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలకు పూర్తిగా చెక్ పెట్టే విధంగా టీటీడీ కొత్త చర్యలు తీసుకుంటోంది. తిరుమల పవిత్రతకు భంగం కలగకూడదనే ఉద్దేశంతో రాజకీయ ప్రముఖులకు పలు సూచనలు చేస్తోందట టీటీడీ. రాజకీయ ప్రముఖులు వీఐపీ బ్రేక్ దర్శనంలో పాల్గొంటూ ఉంటారు. ప్రోటోకాల్ బ్రేక్ సమయంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి రాజ్యాంగబద్ధ హోదాల్లో ఉన్న ప్రముఖుల దర్శనాల పర్యవేక్షణ చేస్తుంటారు. తిరుమలలో ఎలాంటి రాజకీయాలు మాట్లాడొద్దని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇతర రాజకీయ నాయకులకు ఆయన సున్నితంగా చెప్తుంటారట. స్వామివారి దర్శనానికి విచ్చేసి స్వామి వైభవాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని, ఆ పవిత్రతను కాపాడే విధంగా అందరం కృషి చేయాలని వెంకయ్య చౌదరి కోరుతున్నారట. నాయకులు ఏం మాట్లాడినా స్వామి వైభవం మాత్రమే ప్రస్తావించాలని కోరుతున్నారట. దీంతో చాలామంది నేతలు తిరుమలలో రాజకీయాల ప్రస్తావనను దాదాపుగా దూరం పెట్టారనే టాక్ వినిపిస్తోంది. మరి ఈ క్రమంలో ఇప్పుడు కొత్తగా అమల్లోకి వచ్చిన నిబంధనల్ని రోజా, నారాయణస్వామి లాంటి నాయకులు ఎంతవరకు అమలు చేస్తారనే ఆసక్తి సర్వత్రా వినిపిస్తోంది.